ఒక భార్యాభర్తలకి పిల్లలు పుట్టక మునిపే వారి యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే, పుట్టబోయే పిల్లల కొరకు వారి కొరకు ఎన్నో పథకాలు, ఎన్నో స్కీములు కడుతుంటాం, అంతే కదండి. పుట్టగానే బేబీ పుట్టగానే తన పెరిగి పెద్దయిన తర్వాత ఆ పిల్లలకి పెళ్లి చేయాలంటే పుట్టబో పుట్టక ముందే కొన్ని స్కీములు కడుతుంటాం. చాలా రకరకాల స్కీములు ఉన్నాయి. సుకన్య అని క్రీమ్ స్కీమ్ ఉంది, అలాగే ఎల్ఐసి, పోస్ట్ ఆఫీసు, ఎన్నో రకరకాలుగా పిల్లల పేరు మీద మనం ఎన్నో పథకాలు కడుతుంటాం. ఎందుకంటే వారి యొక్క భవిష్యత్తులో ఈ యొక్క పథకాలు వాళ్ళకి అందుతాయి, వాళ్ళు బాగుంటారని ఒక భూమి మీద ప్రతి తల్లిదండ్రులు కూడా వాటిని ఆ యొక్క పథకాలను మరి నెరవేరుస్తుంటారు. ఎందుకు ఈ పథకాలు కడుతున్నారంటే పిల్లల భవిష్యత్తు కోసం. మరి ఆ తల్లిదండ్రులకి వెళ్ళిన తర్వాత ఏమంటారంటే, ఈ బ్రతికిందల్లా నా పిల్లల కోసమేనండి. ఎవరి దగ్గరికి వెళ్ళి ఏమంటారంటే, ఈ బ్రతికిందల్లా నా పిల్లల కోసమే, పిల్లలకి భవిష్యత్తు బాగుండాలి, పిల్లలు మంచి చదువు చదివించాలి, మంచి పెళ్లి చేయాలి, మంచి ఉద్యోగం రావాలి. ప్రతి తల్లిదండ్రులు కూడా ఆశపడేది పిల్లల కోసమే, ఈ జానడు పొట్ట కోసము, ఆ తర పిల్లల కోసము. అలాగా వారి పిల్లలు పెళ్ళి అయిపోయిన తర్వాత వారు పుట్టిన పిల్లలు కూడా మళ్ళీ అదే ఆలోచన ఉంటుంది, మాకు పుట్టిన పిల్లల కూర కూడా మేము సంపాదించుకోవాలి, నా ఆస్తులు సంపాదించుకోవాలి, బంగారం కొనుక్కోవాలి, పొలాలు కొనుక్కోవాలి, బాగా సంపాదించాలి మా పిల్లల కొరకని. వాళ్ళు పుట్టిన పిల్లలు కూడా అదే విధంగా ఆలోచిస్తుంటారు. వారికి కూడా మా పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మేము కూడా ఎంతో కొంత సంపాదించాలి, ఎంతో కొంత బ్యాంకులో దాయాలి. ఈ విధంగా చూస్తుంటే మానవ జీవిత చక్రము ఇలాగా పిల్లల కోసము, వారి వారి పిల్లల కోసము, వారి వారి పిల్లల కోసము అలాగ నడుస్తూనే ఉంటుంది సైకిల్ చక్రం లాగా. మరి ఇంతేనా జీవితం, మరి ఇంకేమీ లేదా? మన జీవితం సైకిల్ చక్రం లాంటిదేనా? గమనించండి. అంటారు చాలామంది, ఏముందండి జానుడు పొట్ట కోసము. ఏం కోసమండి ఈ జానుడు పొట్టు, ఈ బ్రతుకు కూడా ఎవరికి ఎవరి దగ్గర చేతి చాపకుండా ఉండాలంటే కష్టపడాలి, మనం మనం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి. చచ్చినంత వరకు మనము కడుపుకి ఏం కావాలి, మన కడుపు నిండడానికి చచ్చినంత వరకు ఆస్తిని సమకూర్చుకోవాలి. ఎటువంటి లోటు రాకూడదు, ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. భూమి మీద ప్రతి ఒక్క మనిషి ఇలాంటి ఆలోచన కలిగి ఉన్నాడు. ప్రతి ఒక్కరు ఇదే ఆలోచన కదండి. మనము ఒకరి దగ్గర చెయ్యి చాపకూడదు, మనం బతకాలంటే కష్టపడాలి, సంపాదించాలి, ఆస్తులు కూడగట్టుకోవాలి. మళ్ళీ మనం చనిపోతాం, మళ్ళీ మా పిల్లలకు ఉంటుందండి, మా పిల్లల పిల్లలకి తరతరాలకు మేము ఆస్తి మరి చూడక్కర్లేదండి, తిరిగి లేదండి మా పిల్లలకి అని భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మనిషి కూడా ఎలాంటి ఆలోచన ఉండదు. అంటే ఇదేనా ఆలోచన, ఇదేనా నీ జీవితము, ఇదేనా నీ గమ్యం, ఇంకేమీ లేదా, ఇంకేముందండి చచ్చిన తర్వాత ఇంకేముంది, చచ్చిపోతే గాలిలో గాలి, ధూళిలో ధూళి, ఇంకేముంది ఇంకేముంది అంటారు. ప్రియమైన వాళ్ళారా, మీకు అర్థం కావట్లేదు ఏంటంటే చనిపోయిన తర్వాత నీ బ్రతుకు స్టార్టింగ్ అవుతుందండి.
మీరు అనుకుంటున్నారు చచ్చిపోతే ఏముందని అనుకుంటే, చనిపోయిన తర్వాతనే అసలైన జీవితం ప్రారంభం. అది ఈ భూమి మీద మనకు దేవుడిచ్చిన ఆయుష్కాలం అరవై డెబ్బై సంవత్సరాలు కాదు, శాశ్వత కాలం, యుగ యుగాలు, తరతరాలు, ముగింపు లేనిది ఆ కాలము. ఆ బ్రతికండి. అప్పుడు మీరు అనొచ్చు, అంటే ఇంకో బ్రతుకు ఉందా అంటే ఈ బ్రతుకు కోసం మనం ఎంత ప్రయాసపడుతున్నాం, ఆస్తులు బంగారాలు అన్నీ కొనుక్కుంటున్నాం. మరి ఆ బ్రతుకు కోసం మరి భూమి మీద ఏ మనిషి ప్రయాసపడుతున్నాడు? అసలు ఆ బ్రతుకు ఉందనే సంగతే ఈ భూమి మీద ఎవరికి తెలియట్లేదు. ఆ బ్రతుకు ఎలాగుందండి? మీరు చూసొచ్చారా? అసలు చచ్చిపోయిన తర్వాత మరో బ్రతుకు ఉందా అని అంటే మీకు ఉదాహరణ దేవుడు నీ కళ్ళ ముందు ఒకటి పెట్టాడండి. ఏంటంటే ఒక చిన్న విత్తనం, మర్రి విత్తనం చాలా చిన్నది. అది చచ్చి అది చచ్చి మట్టిలో పడిన తర్వాత అది మొలకెత్తుతుంది. చచ్చిపోయి కుళ్ళిపోయిన విత్తనమే మళ్ళీ మొలకెత్తి మరో బ్రతుకు ఉన్నప్పుడు దేవుని స్వరూపము కలిగి ఉండి ఈ ఎనిమిది ఎనభై నాలుగు లక్షల జీవరాశుల మీద అధికారం కలిగి ఉండి మన కొరకు ఈ సృష్టి కార్యక్రమం చేసిన దేవుడు మనకి బ్రతుకు లేనిది ఎవరు? ఆత్మకు ముగింపు లేదు, ఆత్మకు చావు లేదు. అది శాశ్వత కాలము జీవితం. మరి ఆ జీవితం కోసం ఈ భూమి మీద ప్రయాసపడుతున్నారా? ఈ శరీరము ఈ భూమి మీద ఉన్నంత వరకు ప్రయాసపడుతున్నారా? గమనించండి, ఈ శరీరం కోసమే మీ భూమి మీద నువ్వు ప్రయాసపడుతున్నావు. ఆత్మకు మరో బ్రతుకు ఉందని దానికోసం నువ్వేం చేయట్లేదంటే ప్రయాస లేదు, ఆత్మకి ముగింపు లేదు, ఆత్మకు చావు లేదు. మరి ఆ బ్రతుకు అనంతకాలము దేవుడి దగ్గర ఉండాలంటే భూమి మీద శరీరంతో ఏం చేయాలి? అది ప్రశ్న. అవునా? గమనించారండి? శాశ్వత కాలము, ముగింపు లేని కాలము, అనంతకాలము, యుగ యుగాలు దేవునితో ఉండే ఆత్మకు ఆ బ్రతుకు కోసము ఈ భూమి మీద మనం ఏం చేయాలి? ఈ శరీరంతో ఉండేటప్పుడు ఆస్తి సంపాదించుకుంటాం, మరి పిల్లల పిల్లలు పిల్లల పిల్లలు అది వేరే. మరి ఆత్మ బతుకు కోసం ఎవరు ఆలోచిస్తున్నాం? ప్రియమైన ఆత్మ బతుకు కోసం కావాలంటే ఈ భూమి మీద మనము దేవుని కొరకు మనము ప్రయాసపడాలి. ఈ భూమి మీద మన కొరకు సమస్తాన్ని కలుగు చేశాడు దేవుడు. ఎందుకు చేశాడు? ఆయనకి ఏం పని లేదనుకుంటున్నారా? మనం ఆయన కొరకు బ్రతకాలని దేవుడు ఈ భూమిని సమస్తాన్ని కలుగు చేశాడు. ఆయన కొరకు ఎలా బ్రతకాలి? ఆయన కొరకు ఎలా జీవించాలి అంటే, ఆయన కొరకు ఎలా బ్రతకాలి అంటే యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చి ఎలా బ్రతికారో నిరూపించాడు, మనకు మాదిరి చూపించాడు. ఎలా బ్రతకాలి అనేది యేసుక్రీస్తు తన తండ్రి తన కుమారుని భూమి మీద పంపించాడు. ఆయన ఎలా బ్రతికాడంటే, ఆయన అంటాడు, ఆయన ఆయన లేకుండా సృష్టి కలగలేదు, కానీ ఆయన బ్రతుకు ఎలాగుందంటే నక్కలికి బొరియలు, ఆకాశ పక్షి నివాసాలను కలవు, కానీ తల వాల్చుకోవడానికి కూడా స్థలం లేదు. ఈ సృష్టిని కలిగించిన యేసుక్రీస్తుకే తలవాల్చిన కానీ స్థలం లేదంటున్నాడంటే ఆయన ఏ విధంగా దేవుని కొరకు బ్రతికాడు? ఈ భూమి మీద దేని కొరకు ఆయన బతకలేదు. ఆస్తులు సంపాదించాలని, డబ్బు సంపాదించాలని, ఏదో పదవులు సంపాదించాలని, ఏదో పిల్లల పిల్లల పెళ్లి చేసుకుని పిల్లలు కనాలని ఆయన ఆశ లేదు. ఈ భూమి మీద ఆయన వచ్చింది దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. దేవుడు ఏదైతే చెప్పాడో ఆటి ప్రకారం నడుచుకోవాలి. యేసుక్రీస్తు వారు అదే విధంగా ఈ భూమి మీద వచ్చాడు, తన ప్రాణాన్ని పెట్టాడు.
తన ప్రాణాన్ని పెట్టాడు. ధనవంతుడు, ఆయన కోటీశ్వరుడు, కలిగి ఉన్నది ఏటీ లేదు. ఆయన గద్దెంపుగా సముద్రము నెమ్మలమైపోయింది. ఆయన చనిపోయిన వారు లేపాడు, అంత శక్తివంతుడు. కానీ ఈ భూమి మీద ఏటి కొరకు ఆయన ఆశపడలేదండి, దేని కొరకు ఆయన ఆశించలేదు. పాపము లేనివాడుగా ఉన్నాడు. అంటే ఈ భూమి మీద మనము దేవుడితో ఉండాలి, దేవుడితో శాశ్వతకాలం యుగ యుగాలు ఉండాలంటే భూమి మీద మనిషి పరిశుద్ధంగా జీవించాలి అని కోరుకుంటున్నాడు. మనం అందరూ కూడా పరిశుద్ధంగా జీవించాలి, ఏ పాపం లేని వాడుగా మనం ఉండాలి, యథార్థం కలిగి నీతి కలిగి జీవించాలి. ఈ భూమి మీద ఎవరు జీవించగలుగుతున్నారండి? మాట్లాడితే అబద్ధం, అన్ని మోసాలే, అన్ని కల్తీయే. మరి దేవుడు ఉగ్రత అవిధేయుల మీదకి రాదా అండి? ప్రియమైన వారు గమనించండి. కాబట్టి అలాంటి మనస్తత్వం మనలో ఉండకుండా ఉండాలంటే మనము దేవుడి వాక్యము బైబిల్ మనం పరిశీలించి బైబిల్ చదివితే పరిశుద్ధులుగా తీర్చబడతాం. పరిశుద్ధులుగా తీర్చబడాలి, ఎటువంటి పాపం లేకుండా ఉండాలి అంటే బైబిల్ దగ్గరికి వచ్చి బైబిల్ చదివితే పరిశుద్ధులుగా తీర్చబడతారు, పరిశుద్ధులుగా తీర్చబడతారు. ఆ యొక్క వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుంటే దావీదు భక్తుడు మాట అంటాడు, నేను పాపము చేయకూడనట్లు నీ వాక్యము నా హృదయంలో ఉంచుకుని ఉన్నాను అంటున్నాడు. మనం పాపం చేయకుండా ఉండాలంటే దేవుని వాక్యము మనలో ఉండాలి. కాబట్టి దేవుని వాక్యం మనలో ఉంటే మన దేవుని కొరకు బ్రతుకుతాం. కాబట్టి ప్రియమైనవారా, మీరందరూ పరిశుద్ధులుగా జీవించి పరిశుద్ధులుగా మీరందరూ కూడా ఈ భూమి మీద మరి దేవుని చిత్తాన్ని నెరవేరిస్తే ఆ బ్రతుకు దేవుని దేవుడితో సదాకాలం మీరు అందరూ ఉంటారని ఈ యొక్క సువార్త.